స్నానము, స్నానంలో ఎన్ని రకాలు, దాని ఉపయోగాల గురించి ఈరోజు తెలుసుకుందాము. మానవుల్ని పవిత్రులను చేసుకోవడానికి భగవంతుడు అనుగ్రహించినవి జలము మరియు అగ్ని. అగ్ని యొక్క దహక శక్తి మనల్ని దహింపచేస్తుంది కనుక జలముతో శుద్ధి చేసుకోవడము అందుబాటులో ఉన్న శాస్త్ర సమ్మతమైన విషయంగా చెప్పబడింది. హిందూ పురాణాల్లో వివిధ రకాలైన స్నానాల గురించి ప్రస్తావించారు. స్నానాలని ఐదు విధాలుగా చెప్పిన చాలా రకాలుగా మనం విభజించుకోవచ్చు. స్నానము ఎప్పుడు చేస్తామనే అంశాన్ని పరిగణలోకి తీసుకుంటే స్నానాలు మూడు విధానాలు. అవి నిత్య స్నానము, నైమిత్తక స్నానము. నిత్య స్నానం గురించి తెలుసుకుందాము. ప్రతిరోజు చేసే స్నానం నిత్య స్నానము. నైమిత్తక స్నానము ఒక నిమిత్తాన్ని పురస్కరించుకొని చేసేది నైమిత్తకము. ఉదాహరణకు గ్రహణ సమయంలో కక్కిన వెంటనే, క్షౌరం చేసుకున్న తర్వాత, చెడ్డ కలలు కన్న తర్వాత, సంసార సుఖం అనుభవించిన తర్వాత, ఎముకను పట్టుకున్నప్పుడు, శ్మశానానికి వెళ్ళినప్పుడు స్నానం చేయాలని పెద్దల అభిప్రాయము. ప్రసవించిన స్త్రీని ముట్టుకున్నప్పుడు, రజస్వలైన స్త్రీని ముట్టుకున్నప్పుడు, శవాన్ని ముట్టుకున్నప్పుడు, శవాన్ని అనుసరించి వెళ్ళిన తర్వాత, ఇలా ఒక కారణం చేత చేసే స్నానము నైమిత్తకం అన్నమాట. కామ్య స్నానము ఒక కోరికతో చేసేది కామ్య స్నానము. ఉదాహరణకు తీర్థయాత్రలలో, పుష్కరాలలో, రథసప్తమికి, కార్తీక మాసంలో, మాఘ పాల్గొనలలో విశేష ఫలితాలను ఉద్దేశించి చేసేదానికి ఒక జన్మ నక్షత్రము, వ్యతిపాత, వైధృతియను యోగాలు కలిసే రోజుల్లో కానీ పర్వత దినాలలో కానీ చేసేది కామ్య స్నానము. స్నానానికి ఉపయోగించే పదార్థాన్ని బట్టి స్నానాలు రెండు విధములు. ముఖ్య స్నానము ఇది నీటిని ఉపయోగించి చేసేది. ఇది మళ్ళీ రెండు రకాలు, మంత్రము లేదా బాహ్యము. వేదములలో చెప్పబడిన నమక చమక పురుష సూక్తాలను, మర్జన మంత్రాలను ఉచ్చరిస్తూ చేసేది మంత్రస్నానము. మంత్రించిన నీళ్లను నెత్తి మీద చల్లుకోవడమే బ్రాహ్మ్య స్నానము. వరుణము ఇది మామూలు నీళ్ళతో చేసేది. మనమందరం ఎక్కువగా చేసేది ఇదే. మనలో నిరంతరం విద్యుత్ ప్రవహిస్తూ ఎప్పటికప్పుడు విద్యుత్ శక్తి ఉత్పత్తి అవుతూ బయటికి పోతూ ఉంటుంది. ఇలా నిరంతరం జరుగుతూ ఉంటేనే మనం ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటాం. నిజానికి శుచితో పాటు నీళ్ళతో దేహాన్ని తడపడం వల్ల లోపల ప్రవహిస్తున్న విద్యుత్ శక్తిని బయటికి పంపడం కూడా స్నానపు ప్రధాన ఉద్దేశము. అందుకే పొద్దున్నే స్నానం చేయాలనే సాంప్రదాయాన్ని ప్రవేశపెట్టారు. శరీరం మీద నీళ్లు పడినప్పుడు ఆ నీళ్లు లోపలి విద్యుత్ శక్తిని పీల్చుకుంటాయి. ఆ రకంగా లోపలి విద్యుత్ శక్తి బయటకు వెళ్తుంది. ఆ ప్రక్రియ మొదలవగానే చురుకుదనం ప్రవేశిస్తుంది. పుణ్యనదులలో స్నానం ఆచరించడాన్ని కూడా వరుణ స్నానం అంటారు. ఆముఖ్యం లేదా గౌణ స్నానము నీరు లేకుండా చేసే స్నానాన్ని గౌణ స్నానం అంటారు. ఇది 5 రకాలు. ఆగ్నేయ స్నానము హోమ భస్మాన్ని లేపనంగా పూసుకోవడాన్ని ఆగ్నేయ స్నానము లేదా విభూతి స్నానం అంటారు.
ఒంటి నిండా విభూతిని పూసుకుంటే దానిని విభూతి స్నానం అంటారు. భస్మానికి మూడు హంగులు కావాలి. ఒకటి, కాలగలిగే పదార్థము. రెండు, అది రాజుకొని అంటుకోవడానికి తగినంత వేడి. మూడు, ఆ వస్తువు మండడానికి తగినంత ఆమ్లజని సరఫరా. అప్పుడే ఆ వస్తువు కాలుతుంది. కాలగా మిగిలిన దాన్ని బూడిద అంటాము. విభూతి ఒక రకం బూడిదే. అలానే నీరు కూడా ఒక రకం బూడిదే. ఉదజని వాయువుని ఆమ్లజని సమక్షంలో మండించగా మిగిలిన బూడిదే నీరు. కనుక మండవలసిన పదార్థం అంతా మండకపోగా మిగిలినవే బూడిద నీళ్ళని. బూడిద ఒంటి నిండా రాసుకోవడానికి, నీళ్లు ఒంటి మీద పోసుకోవడానికి మధ్య ఉన్న వైజ్ఞానిక పరమైన స్వారూప్యాన్ని మన వాళ్ళకి తెలిపే విభూతి స్నానం అన్న పేరు పెట్టడం జరిగింది. పరమ పవిత్రమైన అనారోగ్యాలను పోగొట్టే, సంపదలను చేకూర్చే, బాధలను నివారించే, అందరినీ వశంలో ఉంచుకునే విభూతిని ముఖాన పెట్టుకుంటున్నాను అని ఈ శ్లోకం భావన. విభూతి చర్మ వ్యాధులను నివారిస్తుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది. ప్రతిరోజు విభూతిని ధరించడం వల్ల రక్తంలో ఉండే దోషాలు, మలినాలు పోయి రక్త ప్రసరణ సవ్యంగా ఉంటుంది. విభూతి క్రిమినాశికగా పనిచేస్తుంది. నుదురు, భుజాలు. విభూతి చర్మ వ్యాధులని నివారిస్తున్నది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది. ప్రతిరోజు విభూతిని ధరించడం వల్ల రక్తంలో ఉండే దోషాలు, మలినాలు పోయి రక్త ప్రసరణ సవ్యంగా ఉంటుంది. విభూతి క్రిమినాశికగా పనిచేస్తుంది. నుదురు, భుజాలు మొదలైన శారీరక భాగాలపై స్వేదం వల్ల జనించిన క్రిములు కలిగించే రోగాల నుండి రక్షిస్తుంది. శరీర ఉష్ణోగ్రత హెచ్చుతగ్గులు లేకుండా సమంగా ఉండేటట్లు చేస్తుంది. ఆకలిని పెంచుతుంది. ఉద్రేకాలను తగ్గించి శాంత స్వరూపాన్ని చేకూరుస్తుంది. విభూతి స్వచ్ఛమైన తెల్లటి రంగులో ఉంటుంది కనుక ఇది నిర్మలత్వానికి సంకేతం. విభూతి అంటే ఐశ్వర్యము అనే భావన కూడా ఉంది కనుక ఈ విభూతి స్నానం చేస్తే ఐశ్వర్యవంతులం అవుతామన్న ఉద్దేశంతో కూడా దీన్ని ఆచరిస్తాం. భౌమ స్నానము. పుణ్యనదులలో దొరికే మన్ను లేక పుట్ట మన్ను మొదలైన పవిత్ర మృత్తికను ఒంటి నిండా అలుముకొని మృత్తిక మంత్రములతో చేసేదే భౌమ స్నానము. దీనినే బుద్ధ బాత్ అంటారు. పంచభూతాలలో మట్టి ఒకటి. మనం కాలు మోపాలన్నా, మనకు సర్వాన్ని ప్రసాదించే చెట్టు చేమలను పెంచాలన్నా మట్టే కదా అవసరము. మట్టి లేకపోతే మనకు మనుగడే లేదు. పుట్టింది మొదలు చనిపోయే వరకు మట్టితో మనకు విడదీయరాని సంబంధం ఉంటుంది. చివరికి తుది శ్వాస విడిచిన తర్వాత ఈ శరీరం మట్టిలోనే కలిసిపోతుంది. భస్మ స్నానము, మృత్తిక స్నానము పూర్తయిన తర్వాతనే క్రొత్త యజ్ఞోపవీతం వేసుకోవాలన్నది శాస్త్రం. మట్టిలో ఎన్నో క్రిముల్ని సంహరించే శక్తితో పాటు గాయాల్ని మాన్పగల శక్తి కూడా ఉంది.
వాయవ్య స్నానము. 33 కోట్ల దేవతలు నివసించి ఉన్న గోవులు నడుస్తుండగా వాటి కాళ్ళ నుండి రేగే మట్టి మన మీద పడేలా నడవడము, విభూతిని పెట్టుకోవడము, గోధూళిలో విహరించడం అనేవి పవిత్రమైన అంశాలుగా పద్మపురాణం చెప్తుంది. గోధూళిలో ఉండే కమ్మటి వాసన మనకు అనుభవమే. అది శాస్త్రీయంగా కూడా ఎంతో మేలు చేస్తుంది. దివ్య స్నానము. లోకబాంధవుడు, జగచ్చక్షుడు, కర్మసాక్షి అయినటువంటి సూర్యభగవానుడు ఆకాశంలో ఉండి సూర్యకిరణాలను వెలువడుతున్నప్పుడు వర్షం నీటిలో తడవాలనే దివ్య స్నానం అంటారు. అంటే ఒక్కోసారి ఎండ మాత్రం మబ్బు పట్టకుండా ఎండలోనే వాన వస్తుంది కదా, అలాంటి వర్షంలో తడవడాన్ని దివ్య స్నానం అంటారు. ఇది చాలా అరుదైనది. మానసిక స్నానము అంటే మానసికంగా చేస్తాం తప్ప నిజంగా చేసే స్నానం కాదు. నిత్యం నారాయణ నామస్మరణతో కామక్రోధ లోభ మోహ మద వాత్సల్య అహంకార డంబ ధైర్యాన్ని మలిన్యాలను మనసులో చేరనివ్వకపోవడమే మానస స్నానము. ఇది మహత్తర స్నానము, మహర్షుల చేత ఆచరింపబడుతుంది. పై పై స్నానాలు, కాకి స్నానాలు ఎన్ని చేసినా లోపలి దేహానికి కూడా చేయించినప్పుడే అది సంపూర్ణ స్నానం అవుతుంది. కస్మితం అభంగ్యన స్నానము. ఇక మిగతా రకాల స్నానాల గురించి చెప్పుకోవాలంటే అభంగ్య స్నానం ఒకటి. నఖశిఖ పర్యంతము తల స్నానము చేయుట. ఇది కనీసము నెలకి 2 సార్లైనా అందరూ చేయాలి. మరి దాని వలన ప్రయోజనాలు ఏమిటో చూద్దాము. వేడి నీటి స్నానము చర్మాన్ని బలపరిచి చర్మంపై గల క్రిములను సంహరిస్తుంది. నూనె మర్దన శరీరంలో రక్త సరఫరా మెరుగుపరిచి ఆరోగ్యవంతమైన చర్మాన్ని ఇస్తుంది. సౌన పేరుతో నేడు చేయబడే స్టీమ్ బాత్లకు రక్త కణాలను పూర్తిగా శుభ్రపరిచి చర్మరంధ్రాలు స్వేచ్ఛగా గాలి పొందేలా చేస్తాయి. శరీరం వెనుక బాగా చర్మము, పిరుదులు, భుజాలు మొదలైనవి గట్టిగా ఉంటాయి. వేడి నీరు తగిలితే ఆ భాగంలోని నొప్పులు, మంటలు మొదలైనవి తగ్గుతాయి. ముఖం పైన, తలపైన వేడి నీరు వాడడం వలన జుట్టు ఊడే ప్రమాదం కూడా ఉంది. వేడి నీటి తలంటు స్నానం చర్మానికి నూనెను ఇచ్చి మెత్తబడేటట్లు చేస్తుంది. నూనెతో మర్దన, పసుపు, శనగపిండిలతో కూడిన పేస్టు రోగాల్ని తెచ్చే క్రిముల్ని నశింపచేస్తుంది. చర్మం దురదలు, మంట తగ్గుతాయి. అప్పుడప్పుడు అభ్యంగన స్నానం చేస్తే మెదడు చక్కటి రిలాక్సేషన్ పొంది చురుకుగా ఉంటుంది. వేడి నీటితో సువాసన ద్రవ్యాలు వేసి అవి చర్మానికి సహజ కాంతినిచ్చే చెడు వాసనలు పోగొడతాయి. సముద్ర స్నానము. మానవుడు సముద్రంలో మునగగానే అన్ని తీర్థములోనూ పుణ్యనదుల్లోనూ స్నానం చేసిన పుణ్యం లభించును. కార్తీక స్నానము. కార్తీక మాసంలో తైలము రాసుకొని స్నానం చేయకూడదు. పురాణాలను విస్మరించరాదు. కార్తీక మాసంన వేడి నీటితో స్నానము కళ్ళుతో సమానమని బ్రహ్మదేవుడు చెప్పాడు. కాబట్టి వేడి నీటితో స్నానము స్నానము కూడా చేయకూడదు. ఒకవేళ అనారోగ్యంగా ఉండి ఎలాగైనా విడవకుండా కార్తీక మాస వ్రతం చేయాలన్న కుతూహలం కలవారు మాత్రమే వేడి నీటి స్నానం చేయవచ్చు. అలా చేసేవారు గంగా, గోదావరి, సరస్వతి, యమున నదుల పేర్లను మనసులో స్మరించి స్నానం చేయాలి. మానవుల్ని పవిత్రులను చేసుకోవడానికి భగవంతుడు అనుగ్రహించినది జలము. అగ్నితో శుద్ధి చేసుకోవడం వీలు పడదు. అగ్ని అందలే దహక శక్తి మనల్ని దహింపచేస్తుంది కనుక జలంతో శుద్ధి చేసుకోవడం అందుబాటులో ఉన్న శాస్త్ర సమ్మతమైన విషయంగా చెప్పబడింది. హిందూ పురాణాల్లో వివిధ రకాలైన స్నానాల గురించి చెప్పబడింది. మంత్రస్నాన వేదమందు చెప్పబడిన నమక చమక పురుష సూక్తములను మర్జన మంత్రములను ఉచ్చరిస్తూ చేయునది మంత్రస్నానము. భౌమ స్నానము పుణ్యనదులలో దొరుకు మన్ను లేక పుట్టమన్ను మొదలగు పవిత్ర మృత్తికను ఒంటి నిండా అలుముకొని మృత్తిక మంత్రంతో చేయునది భౌమ స్నానము. ఆగ్నేయ స్నానము సమస్త పాపములను దగ్నం చేస్తే పుణ్యరాశిని చేకూర్చే భస్మమును మంత్రసహితంగా లేదా శివనామమును ఉచ్చరిస్తూ ధరించి చేయునది ఆగ్నేయ స్నానము. వాయవ్య స్నానము 33 కోట్ల దేవతలు నివసించు గోమాత పాద ధూళి చేత చేయునది వాయవ్య స్నానము. దివ్య స్నానము లోకబాంధవుడు జగచ్చక్షువు కర్మసాక్షి అగు సూర్యభగవానుడు ఆకాశంలో ఉండి సూర్యకిరణాన్ని వెలువరుస్తున్నప్పుడు వానలో స్నానం చేయడం దివ్య స్నానము. ఇది అరుదైనది. దీనికి వాతావరణం అనుకూలించాలి. వరుణ స్నానము నిత్యం నారాయణ నామస్మరణతో కామక్రోధ లోభమోహ మద మాత్సర్య అహంకార డంబ దర్ప దైన్యాది మాలిన్యాలను మనసులో చేరనివ్వకపోవడమే మనస స్నానము. ఇది మహత్తర స్నానము. మహా ఋషుల చేత ఆచరింపబడుతుంది. ఈ స్నానం కోసం అందరం ప్రయత్నం చెయ్యాలి.